మెదక్ జిల్లా శివంపేట మండలంలోని పోతులబోగూడ గ్రామంలో తన సొంత డబ్బులతో పీఎసీఎస్ చైర్మన్ కొంతాన్పల్లి గ్రామానికి చెందిన దాత చింతల వెంకట్రామరెడ్డి సోమవారం తన సొంత డబ్బులతో రెండు మంచినీటి బోర్లను వేయించడం జరిగింది. గ్రామంలో వేసిన రెండు బోర్లలో గ్రామస్తుల నీటి అవసరాల కోసం ఒక బోరు, నూతనంగా నిర్మాణం చేపడుతున్న పెద్దమ్మ దేవాలయం వద్ద మరొక బోరును వేయించడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో మంచినీటి సమస్యను పరిష్కరించడమే తన ముఖ్య ఉద్దేశ్యమని ఆయన అన్నారు. గ్రామానికి మరింత సహకారం అందిస్తానని, ఎలాంటి అవసరం ఉన్నా తన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తానని ఆయన అన్నారు. ప్రతినిత్య సామాజిక సేవ కార్యక్రమాలను చేపడుతున్న పీఎసీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి ఏదడిగినా కాదనకుండా గ్రామంలో రెండు మంచినీటి బోర్లను వేయించినందుకు గ్రామస్తులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు మాజీ సర్పంచ్ బోనాకుల మానెమ్మ శబరయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో PACS vice chairman Nayani Venugopal Reddy, Congress party గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రవీణ్, ముద్రా సంఘం అధ్యక్షులు నగేష్, పందుల వెంకటేష్, మంద మైసయ్య, మంద దశరథ, చాపల భిక్షపతి, మాసారం ముత్యాలు, మంద అశోక్, చాపల యాదయ్య, పందుల తిరుపతి, చాపల దుర్గయ్య, ముద్రా సంఘ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.